హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో A P D S C aspirants ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి అందరికీ తెలిసిందే, మరి అబ్జెక్షన్స్ కూడా I think ఈ రోజే లాస్ట్ డేట్ అనుకుంటా, లెవెన్త్. సో ఎవరైనా ఇంకా అబ్జెక్షన్స్ పెట్టుకుని వాళ్ళు అబ్జెక్షన్స్ పెట్టుకోండి. మరి అందరూ అబ్జెక్షన్స్ పెట్టాలా, అబ్జెక్షన్స్ పెట్టని వాళ్ళకు యాడ్ కావా, అదే విధంగా ఏ సెక్షన్ కి అప్రాక్సిమేట్ గా ఎన్ని అబ్జెక్షన్స్ పరంగా యాడ్ కావడానికి ఆస్కారం ఉంది, నార్మలైజేషన్ లో ఎన్ని యాడ్ కావడానికి ఆస్కారం ఉంది, ఇలాంటి విషయాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫస్ట్ అబ్జెక్షన్స్ పరంగా మాట్లాడితే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఫస్ట్ అబ్జెక్షన్స్ పరంగా అబ్జర్వ్ చేస్తే చాలా మంది సార్ నేను అబ్జెక్షన్స్ పెట్టలేదు, నాకేమైనా ప్రాబ్లం వస్తుందని అడుగుతున్నారు. సో మీరు అబ్జెక్షన్స్ పెట్టకపోయినా కానీ మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ స్టెప్, మీరు అబ్జెక్షన్స్ పెట్టకపోయినా కానివ్వండి, అందరూ ఎవరు ఒక్కరు అబ్జెక్షన్స్ పెట్టినా కానీ, అంటే వేరే వాళ్ళ అబ్జెక్షన్స్ పెట్టినా కానివ్వండి, సో అది యాడ్ అవుతే మీకు కూడా యాడ్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో అబ్జెక్షన్స్ పెట్టకపోవడం వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అంటే చాలా మంది సార్ అబ్జెక్షన్స్ నేను పెట్టలేదు, నాకేమైనా యాడ్స్ మార్క్స్ ఏమైనా తగ్గిస్తారని అడుగుతున్నారు. సో అబ్జెక్షన్స్ పెట్టకపోవడం వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అది first step. Second step, objections పెట్టడం వల్ల మాకు ఏమైనా మార్క్స్ పెరగడానికి అవకాశం ఉంటుందా అంటే ఫ్రెండ్స్, ఇక్కడ రెండు విధాలుగా చెప్పగలము. సో అబ్జెక్షన్స్ పెడితే మార్క్స్ ఏ విధంగా పెరుగుతాయి, సో ఏ విధంగా అలాగే ఉండడానికి ఆస్కారం ఉంది అనేది అబ్జర్వ్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు నాలుగు ఆప్షన్స్ కదా, నాలుగు ఆప్షన్స్ బేస్ చేసుకొని ఇక్కడ government for example option two correct అని ఇచ్చింది అనుకోండి. గవర్నమెంట్ ఆప్షన్ టూ ఇచ్చింది, మనం ఇది అబ్జెక్షన్ పెట్టినాము తప్పు అని ఆప్షన్ త్రీ అని మనం రైజ్ చేసాము అనుకోండి. ఆప్షన్ త్రీ రైజ్ చేసాం అనుకోండి. ఇప్పుడు ఆప్షన్ టూ పెట్టిన వాళ్ళకి, అంటే ఆప్షన్ టూ కొందరు పెట్టారు, సో ఆప్షన్ త్రీ కొందరు పెట్టారు, వీళ్ళు అబ్జెక్షన్ పెట్టారు ఇది తప్పు అని. ఇది గవర్నమెంట్ పెట్టిన దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నా, ఇది మీరు అబ్జెక్షన్ బేస్ చేసుకొని చెప్తున్నా. ఇన్ కేస్ ఇది కరెక్ట్ అనుకోండి, ఇప్పుడు అబ్జెక్షన్ పెట్టడం వల్ల ఇది కరెక్ట్ అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, వీరికి మార్క్స్ యాడ్ అవుతుంది, వీరికి మార్క్స్ ఏమవుతుంది అంటే లెస్ అవుతుంది. అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే సో ఇది మనకు ఆప్షన్స్ బేస్ చేసుకొని చెప్తున్నా. అంటే ఇన్కరెక్ట్ ఆప్షన్ పెట్టినప్పుడు మాత్రము ఇక్కడ వీరికేమో మార్క్ లెస్ అవుతుంది, వీరికేమో మార్క్ యాడ్ అవుతుంది. ఇన్ కేస్ అబ్జెక్షన్ లో మల్టిపుల్ ఆప్షన్స్ అని పెట్టారనుకోండి, అంటే గవర్నమెంట్ ఆప్షన్ టూ ఇచ్చింది, మీరు ఆప్షన్ టూ కావచ్చు ఆప్షన్ త్రీ కావచ్చు, రెండు కావడానికి ఆస్కారం ఉంది అని పెట్టారు అనుకోండి అబ్జెక్షన్ లో. ఇప్పుడు ఎవరికి యాడ్ అవుద్ది అంటే ఇక్కడ ఆప్షన్ వన్ ఆప్షన్ ఫోర్ ఎవరైతే పెట్టారో వారికి యాడ్ కాదు. అంటే మీరు ఆన్సర్ కీలో మీకు అక్కడ తెలిసి ఉంటుంది కాబట్టి దేనికి ఆప్షన్ పెట్టారో ఆప్షన్ ఏ ఆప్షన్ డి పెట్టిన వాళ్ళకి యాడ్ కాదు. ఇప్పుడు ఆప్షన్ టూ కానివ్వండి, ఆప్షన్ త్రీ కానివ్వండి, ఈ రెండిటిలో ఏది ఆన్సర్ పెట్టినా యాడ్ అవుతుంది అనమాట. అంటే మల్టిపుల్ ఆప్షన్స్ పరంగా ఈ రెండిటిలో ఏది పెట్టినా యాడ్ అవ్వడానికి ఆస్కారం అయితే ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ ఆప్షన్ టూ కరెక్ట్ ఇచ్చింది. అసలు ఆప్షన్స్ లో ఆప్షన్స్ లో క్వశ్చనే లేదు అనుకోండి, I mean ఆన్సరే లేదు అనుకోండి, అంటే ఆల్ ఆప్షన్స్ are wrong, ఎటువంటి ఆప్షన్ రాంగ్ లేదు అనుకోండి. ఇప్పుడు అందరికీ యాడ్ అవుద్ది, అందరికీ యాడ్ అవుద్ది. అంటే అది క్వశ్చనే రాంగ్ కాబట్టి ఆల్రెడీ అక్కడ పెట్టినటువంటి కరెక్ట్ క్వశ్చన్, అంటే ఇక్కడ పెట్టినటువంటి క్వశ్చన్ కరెక్ట్ అయిన వాళ్ళకి మళ్ళీ యాడ్ ఏం కాదు. సో మీరు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటా. అంటే చాలా మంది మాకు అన్ని యాడ్ అవుతాయి అన్ని యాడ్ అవుతాయి అంటున్నారు, అన్ని యాడ్ కావు. ఇన్ కేస్ ఇక్కడ ఎటువంటి ఆప్షన్ లేదు, గవర్నమెంట్ ఆప్షన్ టూ కరెక్ట్ ఇచ్చింది అనుకోండి, ఇంకా ఆప్షన్ టూ పెట్టిన వరకు ఆల్రెడీ కరెక్ట్ అయింది కాబట్టి వాళ్ళకి ఇంకా యాడ్ కాదు. సో ఎవరైతే వన్ త్రీ ఫోర్ ఎవరైతే పెట్టారో వారికి యాడ్ కావడానికి ఆస్కారం అయితే ఉంది. నెక్స్ట్ ఇన్ కేస్ క్వశ్చనే రాంగ్ అనుకోండి, క్వశ్చనే రాంగ్ అనుకోండి, మీరు for example option two government ఇచ్చింది, మీరు ఆప్షన్ టూ పెట్టారనుకోండి. సో ఇప్పుడు క్వశ్చనే రాంగ్ అంటున్నాం కాబట్టి అందరికి యాడ్ కావాలి. ఆల్రెడీ ఆప్షన్ టూ వరకు యాడ్ అయింది కాబట్టి మళ్ళీ వాళ్ళకి యాడ్ కాదు, మళ్ళీ వాళ్ళకి యాడ్ కాదు. ఇంకా option one option three option four ఎవరైతే పెట్టారో వారికి యాడ్ కావడానికి అవకాశాలు అయితే ఉంటుంటాయి. అంటే ఇక్కడ ఫైనల్గా ఏం చెప్తున్నాము అంటే అబ్జెక్షన్స్ లో ఏవైనా యాడింగ్ అనేది ఉంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆప్షన్ బేస్ చేసుకొని అది ఆల్రెడీ మీరు కరెక్ట్ పెట్టింటే, అది అంటే అబ్జెక్షన్స్ పరంగా ఆల్రెడీ అబ్జెక్షన్స్ పరంగా కూడా మీరు అదే కరెక్ట్ పెట్టింటే, అంటే క్వశ్చన్ రాంగ్ ఉండడం కానివ్వండి, మల్టిపుల్ ఆప్షన్స్ కానివ్వండి, ఇన్ కేస్ ఆప్షన్స్ లోనే లేవు అనుకోండి, అలాంటి పరంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి కండిషన్స్ అన్ని ఇక్కడ ఫాలో అవుతాయి. అంటే అబ్జెక్షన్స్ పరంగా అందరికీ యాడ్ అవుతాయి అని అయితే కాదు. ఇది first step. Next third step ఏంటి అంటే ఏ సెక్షన్ కు ఎన్ని యాడ్ కావడానికి ఆస్కారం ఉంది, ఏ సెక్షన్ కి ఎన్ని యాడ్ కావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బేస్ చేసుకొని కొందరికి అలాగే అలాగే ఉండొచ్చు. అలాగే అంటే బై మిస్టేక్ గా ఇప్పుడు నేను మల్టిపుల్ ఆప్షన్స్ అని చెప్పాను, అంటే ఆప్షన్ టూ అయినా ఉండొచ్చు, ఆప్షన్ త్రీ అయినా ఉండొచ్చు. మల్టిపుల్ ఆప్షన్స్ పరంగా చెప్పాను. ఆల్రెడీ మీరు టూ పెట్టారు అనుకోండి, ఆల్రెడీ మీకు కరెక్ట్ అయింది కాబట్టి ఇంకా మీకేం యాడ్ కావు. ఎవరైతే త్రీ పెట్టింటారో వారికి యాడ్ అవుద్ది అంతే. సో అర్థమవుతుందా? ఇన్ కేస్ ఆప్షన్ టూ పెట్టారు మీరు, ఇక్కడ అన్ని క్వశ్చనే క్వశ్చన్ లో క్వశ్చనే రాంగ్ క్వశ్చనే రాంగ్ అనుకోండి, మీరు ఆల్రెడీ టూ పెట్టినప్పుడు కరెక్ట్ ఇచ్చినప్పుడు మళ్ళీ మీకు యాడ్ కాదు, మిగతా ఆప్షన్స్ ఎవరైతే పెడతారో వారికి యాడ్ అవుతుంది. మరి దీన్ని బేస్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి ఎన్ని ఎన్ని యాడ్ అవుతాయి అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పడానికి అయితే లేదు. అంటే కొందరి బై మిస్టేక్ గా కరెక్ట్ ఆన్సరే, ఇప్పుడు మల్టిపుల్ ఆప్షన్స్ అని చెప్పాను, టూ త్రీ అని చెప్పాను, ఆల్రెడీ టూ పెట్టిన వాళ్ళకి యాడ్ కాదు, ఆల్రెడీ త్రీ పెట్టిన వాళ్ళకి కూడా యాడ్ కాదు. అంటే త్రీ కరెక్టే పెట్టారనుకోండి, త్రీ వాళ్ళకు కూడా యాడ్ కాదు, అలాగే ఉంటుంది. అంటే ఆప్షన్ టూ పెట్టినా యాడ్ కాదు, ఆప్షన్ త్రీ పెట్టినా యాడ్ కాదు, అంటే ఏదో అంటే టూ పెట్టి త్రీ పెట్టకుండా, త్రీ టూ త్రీ పెట్టి టూ పెట్టకుండా ఇలా ఉన్న వాళ్ళకు మాత్రమే యాడ్ అవుతుంది. ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేయాలి. అంతేకాని నాకు అబ్జెక్షన్స్ పెట్టారు చాలా మంది, నాకు స్కోరు పది అబ్జెక్షన్లు ఉంటే ఐదు మార్కులు యాడ్ అవుతాయి, ఎనిమిది అబ్జెక్షన్లు ఉంటే నాలుగు మార్కులు యాడ్ అవుతాయి అనేటువంటి భ్రమలో ఉంటారు. ఫస్ట్ దాన్ని తొలగించుకోండి. నెక్స్ట్ సెకండ్ ఏంటి అంటే అబ్జెక్షన్స్ పెట్టినవన్నీ తప్పని కాదు ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అబ్జెక్షన్స్ పెట్టినవన్నీ తప్పు కాదు. జస్ట్ మీరు అబ్జెక్షన్ రైజ్ చేశారంతే, చెక్ చేయండి అని. గవర్నమెంట్ గూగుల్ సెర్చ్లను బేస్ చేసుకొని మీకు కరెక్ట్ అయినటువంటి, అంటే మీరు ఏదైతే కరెక్ట్ అనుకుంటున్నారో దాన్ని బేస్ చేసుకొని చెక్ చేయదు. గవర్నమెంట్ పక్కాగా అకాడమిక్ టెక్స్ట్ బుక్లను బేస్ చేసుకొని ఫాలో అవుతుంది. ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు తప్పు అనిపిస్తే మాత్రము ఖచ్చితంగా అదైతే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన దాని ప్రకారం కన్సిడర్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. అంతేకాని మనం ఎన్ని అబ్జెక్షన్స్ పెడతామో అన్ని అబ్జెక్షన్స్, నేను టెన్ అబ్జెక్షన్స్ పెట్టాను ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆస్పిరెంట్ కాల్ మెసేజ్ చేశారు, సార్ టెన్ అబ్జెక్షన్స్ ఉన్నాయి ఫలానా సెక్షన్లో, for example thirteenth afternoon section టెన్లో లెవెన్ అబ్జెక్షన్స్ ఉన్నాయి, nineteenth afternoon section eleven twelve objections ఉన్నాయి. అంటే అబ్జెక్షన్స్ రైజ్ చేశారు అంతే, మీరు అవన్నీ తప్పులు. నాకు థర్టీన్త్ ఆఫ్టర్నూన్ టెన్ అబ్జెక్షన్స్ ఉన్నాయి కదా అంటే ten bits five marks add అవుతాయని కాదు, ఇవి కూడా చూసుకోవాలి. ఇవి కూడా చూసుకోవాలంటే మల్టిపుల్ ఆప్షన్స్లో మీరు ఆల్రెడీ కరెక్ట్ ఉందా లేదా రాంగ్ ఆన్సర్ అన్నప్పుడు ఇచ్చిన కీలో ఆల్రెడీ మీరు కరెక్ట్ పెట్టారా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. అంతేకాని అబ్జెక్షన్స్ ఎన్ని ఉంటే అన్ని యాడ్ అవుతాయని అయితే కాదు. అదేవిధంగా గవర్నమెంట్ మనం పెట్టిన ప్రతి అబ్జెక్షన్ కరెక్ట్ అని చెప్పదు. అది ఖచ్చితంగా వాళ్ళు అబ్జెక్షన్ రైజ్ చేసినప్పుడు మనము వాళ్ళు చెక్ చేస్తారు. అది కూడా కేవలం అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ బేస్ చేసుకొని, like content methods government text book base చేసుకొని, మెథడ్స్ కానివ్వండి అవి అకాడమిక్ టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని కన్సిడర్ చేస్తారు. In case G K current affairs అయితే మాత్రము మనకు తెలిసిందే కాబట్టి అది గూగుల్ సెర్చ్ బేస్ చేసుకొని కూడా చెప్పొచ్చు. ఇది గవర్నమెంట్ అబ్జెక్షన్స్ పరంగా తీసుకునేది. మరి ఎన్ని యాడ్ అవ్వచ్చు అంటే అందరికీ కాదు, జస్ట్ అప్రాక్సిమేట్ గా చెప్తున్నా. అంటే ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం కొందరికి అలాగే ఉండొచ్చు, కొందరికి యాడ్ కావచ్చు. అప్రాక్సిమేట్ గా చాలా మంది ఇచ్చినటువంటి అబ్జెక్షన్స్ బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే, ఎందుకంటే చాలా మంది నాకు ఆస్పిరెంట్స్ సెండ్ చేస్తూ ఉంటారు కాబట్టి వాటిని బట్టి అబ్జర్వ్ చేస్తే మనము రెండు లేదా రెండు లేదా మూడు మార్కులు యాడ్ కావడానికి ఆస్కారం అయితే కనిపిస్తున్నాయి. అంతకన్నా ఎక్కువ అయితే యాడ్ కావు. అంతకన్నా ఎక్కువ యాడ్ అయినాయి అంటే అదృష్టం. అంటే అబ్జెక్షన్స్ బేస్ చేసుకొని రైజ్ చేసి దాన్ని బేస్ చేసుకొని ఆ సెక్షన్ వాళ్ళ యొక్క అదృష్టం అంతే. సో మ్యాక్సిమం రెండు, మ్యాక్సిమం రెండు నాకు తెలిసి అంతకన్నా ఎక్కువ యాడ్ కావడానికి ఆస్కారం అయితే ఉండదు. ఇన్ కేస్ అంతకన్నా ఇంకా ఎక్కువ ఆస్కారం ఉందంటే మూడు, అంతకన్నా ఎక్కువ యాడ్ అయ్యాయి అంటే ఆ సెక్షన్ వాళ్ళ అదృష్టమే మనం క్లియర్గా చెప్పచ్చు. ఇది అబ్జెక్షన్ బేస్ చేసుకొని క్లియర్ ఎక్స్ప్లెనేషన్. అంటే మీరు పెట్టిన అబ్జెక్షన్స్ అన్నీ కరెక్ట్ అని కాదు, ఇన్ కేస్ గవర్నమెంట్ అది తప్పు వాళ్ళు ఇచ్చినటువంటి కరెక్ట్ కూడా మీకు యాడ్ అవుతుందని కాదు, ఇక్కడ మీరు చేసేటువంటి క్వశ్చనింగ్ బేస్ చేసుకుని అనమాట. ఇది first step. Next second step పరంగా నార్మలైజేషన్ పరంగా నార్మలైజేషన్ పరంగా ఇక్కడ చాలా మంది ఆస్పిరెంట్స్ సోషల్ నెట్వర్క్స్ మామూలుగా లేవు కదా. ఇప్పుడు కొన్ని క్వశ్చన్ పేపర్లు కష్టము, కొన్ని క్వశ్చన్ పేపర్లు ఈజీ అనే భ్రమలో ఉంటున్నాం కాబట్టి కష్టమైనటువంటి నార్మల్ అంటే ఇప్పుడు చాలా మంది ఆస్పిరెంట్స్ సోషల్ నెట్వర్క్స్ లో థర్టీన్త్ పేపర్ చాలా కష్టము. ఇంకోటి ఏంటంటే ఎవరు రాసిన క్వశ్చన్ పేపర్ వాళ్ళకి కష్టమే. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు నైన్టీన్త్ ఆఫ్టర్నూన్ సెక్షన్ రాశారనుకోండి, మెసేజ్ చేయడం సార్ మా పేపర్ చాలా కష్టంగా వచ్చింది సార్ అంటారు. జూలై సెకండ్ రాశారనుకోండి, మా పేపర్ కూడా చాలా కష్టంగా వచ్చింది అంటారు. అంటే ఇక్కడ ఆస్పిరెంట్స్ ఏంటి, వాళ్ళు తప్పు చేసిన క్వశ్చన్లు అన్నీ క్రిటికల్ క్వశ్చన్సే. అర్థమవుతుందని చెప్పింది. అంటే వాళ్ళు చేసిన క్వశ్చన్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆస్పిరెంట్ రాశారు, ఎక్కువ మిస్టేక్స్ తక్కువ స్కోర్ వచ్చింది అనుకోండి, నా క్వశ్చన్ పేపర్ కష్టమే. ఇంకా తను ప్రిపేర్ అయింటే వచ్చినాయా, ప్రిపేర్ కాకుంటే వచ్చినాయా, మీరు బై మిస్టేక్గా తప్పులు చేశారా, అవన్నీ ఆస్పిరెంట్స్ అబ్జర్వ్ చేయరు. వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చాయి, ఆ క్వశ్చన్ పేపర్ కష్టము. సో ఇలా ఏ క్వశ్చన్ పేపర్ కష్టము, ఏ క్వశ్చన్ పేపర్ ఈజీ అని మనం చెప్పడానికి లేదు. బట్ సోషల్ నెట్వర్క్లో ఫర్ ఎగ్జాంపుల్ థర్టీన్త్ హార్డ్ అంటున్నారు అనుకోండి, మరి హార్డ్గా ఉన్న క్వశ్చన్ పేపర్లకు ఎక్కువ యాడ్ అవుతాయి, ఈజీగా ఉన్న క్వశ్చన్ పేపర్లకు అసలు యాడ్ కావు, లెస్ అవుతాయి. ఇలాంటివి కూడా సోషల్ నెట్వర్క్స్లో హైలైట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, సో మీకు వచ్చిన స్కోర్ బేస్ చేసుకొని ఎవరో చెప్పిన దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ నార్మలైజేషన్ అనేది ఒక ఫార్ములా, అదొక ఫార్ములా. దాంట్లో మనకు ప్రతి సెక్షన్లో top zero point one five percent ఇస్తారు. టాప్ ప్రతి సెక్షన్లో zero point top zero point one percent ఇస్తారు. నెక్స్ట్ ఆ సెక్షన్లో రాసినటువంటి ఆ సెక్షన్లో రాసినటువంటి అందరు aspirants, for example thirteen afternoon అంటున్నాము, సో ఆ ఆఫ్టర్నూన్ సెక్షన్లో ఉన్నటువంటి మొత్తం ఆస్పిరెంట్స్లో జీరో పాయింట్ వన్ పర్సెంట్ యొక్క యావరేజ్ కన్సిడర్ చేస్తారు. ఆ థర్టీన్త్ ఆఫ్టర్నూన్ సెక్షన్ అందరు రాసింటారు కదా, అంటే మొత్తం మీద అన్ని సెంటర్లలో మొత్తం ఏపీ మొత్తం మీద అదే ఆ రోజు ఎవరైతే ఎగ్జామ్ రాసింటారో అందరి మార్కులు కూడా కన్సిడర్ చేసి యావరేజ్ తీస్తారు. అదే విధంగా స్టాండర్డ్ డివియేషన్ తీస్తారు. నెక్స్ట్ ఓవరాల్ గా మొత్తం యాస్పిరెంట్స్ ఎంతమంది అయితే ఉన్నారో, అంటే ఎస్జిటి మొత్తం టెన్ సెక్షన్స్ అయినాయి అనుకోండి, ఆ టెన్ సెక్షన్స్ బేస్ చేసుకొని మొత్తం ఎంతమంది రాశారో దాని పరంగా తీస్తారు. ఆ టెన్ సెక్షన్స్ లో top zero point one percent ఎవరైతే ఉన్నారో, ప్రతి సెక్షన్ లో top zero point one percent ఎవరైతే ఉన్నారో అవన్నీ కూడా కన్సిడర్ చేస్తారు. అంటే ప్రతి సెక్షన్ లో zero point one five one zero point one percent top తీస్తారు. అన్ని సెక్షన్లను బేస్ చేసుకొని top zero point one percent తీస్తారు. అదేవిధంగా మీరు రాసిన సెక్షన్ బేస్ చేసుకొని అందరి స్టూడెంట్స్ యొక్క యావరేజ్ తీస్తారు. మొత్తం ఓవరాల్ గా ఎంతమంది రాశారో అందరి యొక్క యావరేజ్ తీస్తారు. స్టాండర్డ్ డివియేషన్ మీ సెక్షన్ తీస్తారు, అన్ని స్టాండర్డ్ డివియేషన్ తీస్తారు. సో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తారు. ఒక ఫార్ములా బేస్ చేసుకొని మనకు నార్మలైజేషన్ లో ఎన్ని పెరగచ్చు ఎన్ని పెరగకపోవచ్చు అనేది మనం అక్కడ చెప్తాము. బట్ ఎగ్జాక్ట్ గా ఎగ్జాక్ట్ గా ఎన్ని పెరుగుతాయి అనేది మాత్రము ఎవ్వరు చెప్పడానికి లేదు ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము, ఎవ్వరు చెప్పడానికి బేస్ చేసుకుని లేదు. ఎందుకంటే నువ్వు రాసిన సెక్షన్లో నీకు తక్కువ వచ్చాయి, నీకు తక్కువ వచ్చాయి, మిగతా యాస్పిరెంట్స్కు తక్కువ వచ్చాయి ఎక్కువ వచ్చాయి మనం చెప్పనీకి లేదు. అంటే ఓవరాల్గా మీరు రాసిన సెక్షన్లో మ్యాక్సిమం ప్రాబబిలిటీ, I mean మో ఎక్కువ ప్రా ఎక్కువ ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని తక్కువ స్కోర్లు వచ్చాయి అనుకోండి, అంటే మ్యాక్సిమం అందరికీ తక్కువనే వస్తాయి. అప్పుడు ఆ క్వశ్చన్ పేపర్ కష్టం పరంగా కొంచెం ఎక్కువ పెరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అంతేకాని మీకు తక్కువ వచ్చాయని ఎక్కువ పెరుగుతాయి, ఎవరో చెప్పారు ఆ పేపర్ హార్డ్ అని ఎక్కువ పెరుగుతాయి, ఇలాంటి భ్రమలో కూడా ఉండద్దు. బట్ నార్మలైజేషన్లో ఎన్ని పెరుగుతాయి అనేది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరూ చెప్పలేరు. రెండు పెరగచ్చు, మూడు మార్కులు పెరగచ్చు, నాలుగు మార్కులు పెరగచ్చు, ఐదు మార్కులు కూడా పెరగచ్చు. బట్ ఎగ్జాక్ట్గా ఏ సెక్షన్కి ఎన్ని మార్కులు, ఎవరికి ఎన్ని మార్కులు పెరుగుతాయని ఎవ్వరూ చెప్పడానికైతే లేదు. ఇది నార్మలైజేషన్ బేస్ చేసుకొని. సో నార్మలైజేషన్లోనే మనకి ఎన్ని వస్తాయో తెలియనప్పుడు మనం కట్ ఆఫ్స్ అంచనా వేయచ్చా? హండ్రెడ్ పర్సెంట్ అంచనా వేయడానికైతే లేదు. అవునా? హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలిసిందే. అంటే ఇక్కడ ఓవరాల్గా నార్మలైజేషన్లో మనకి ఎన్ని పెరుగుతాయో అంచనా తెలియనప్పుడు తెలియనప్పుడు ఇక్కడ అబ్జెక్షన్లో కూడా ఎన్ని పెరుగుతాయో మనం ఏ సెక్షన్కి క్లారిటీ ఇవ్వలేనప్పుడు ఈ రెండిట్లలోనే మనకు డైనమో ఉంది. అంటే ఈ రెండే మనకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ లేనప్పుడు మనకు ఏ డిస్టిక్ ఎంత కట్ ఆఫ్ పోతుంది అనేది మనము హండ్రెడ్ పర్సెంట్ చెప్పడానికి అయితే లేదు. సో ఇప్పుడు నేను కంక్లూజన్ ఇస్తున్నా. అంటే ఏంటి, కట్ ఆఫ్ తెలియనప్పుడు మీరు మాకు జాబ్ రాదు అనేటువంటి ఆలోచనలో ఉండొద్దు. హండ్రెడ్ పర్సెంట్ ఫైనల్ మార్క్స్ వచ్చేంత వరకు, I mean objections తర్వాత ఫైనల్ కీ ఇస్తారు, ఫైనల్ కీ తర్వాత నార్మలైజేషన్ స్కోర్ యాడ్ చేసి మనకంటూ ఒక ఫైనల్ మార్క్స్ అనేటివి డిస్ప్లే చేస్తారు. ఆ ఫైనల్ మార్క్స్ తరువాత సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఆ ఫైనల్ మార్క్స్ వచ్చేంత వరకు ఎవ్వరు, అంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ హోప్ పోయింది అనేటువంటి ఆలోచనలో లేకుండా ఫైనల్ మార్క్స్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయండి. అంటే చాలా తక్కువ వచ్చిన వాళ్ళు ఓకే, అక్కడ హోప్ లాస్ అయింటారు, హోప్ హండ్రెడ్ పర్సెంట్ మిస్ చేసుకోవచ్చు. బట్ అటు ఇటు ఉంటాయి చూడండి, అంటే ఫిఫ్టీ ఎయిట్లు, సిక్స్టీలు, సిక్స్టీ ఫైవ్లు అలా ఉంటాయి చూడండి. ఓపెన్ కేటగిరీ అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ పలానా అంచనా అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే ఎక్కువ పోస్ట్ ఉన్నటువంటి జిల్లాకి కొంచెం ఒక సెవెంటీ ఫైవ్ అట్లా పెట్టుకున్నా కానివ్వండి, seventy five, seventy eight, seventy three ఎక్కువ పోస్టులు ఉన్న వాటికి. తక్కువ పోస్టులు ఉన్న వాళ్ళకు seventy eight, eighty, eighty two అలా కటాఫ్ పెట్టుకోవచ్చు ఓపెన్ కేటగిరీ పరంగా. సో వాళ్ళు అక్కడ అజంప్షన్ చేసుకోవచ్చు, నైంటీ పర్సెంట్ ఓపెన్ కేటగిరీ వాళ్ళు అయితే నైంటీ పర్సెంట్ ఒక హోప్ అయితే పెట్టుకోవచ్చు. ఏంటి అంటే హోప్లో ఉండొచ్చా, హోప్ తీసేసుకోవచ్చా, I mean chances ఉందా, ఛాన్సెస్ లేదా అనేది ఓపెన్ కేటగిరీ పరంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ చెప్పేసుకోవచ్చు. అంటే ఒక రెండు మార్కులు అటు ఇటు పెంచుకొనైనా కానివ్వండి, ఇప్పుడు సిక్స్టీ ఎయిట్ వచ్చాయి, ఒక రెండు మార్కులు అబ్జెక్షన్లు కానివ్వండి లేదా నార్మలైజేషన్ కానీ ఒక రెండు మార్కులు యాడ్ చేసి seventy, seventy two. So seventy టూకి తక్కువ పోస్ట్ ఉన్నటువంటి జిల్లాకు హండ్రెడ్ పర్సెంట్ అయితే కష్టము. ఎక్కువ జిల్లాకు ఉన్నటువంటి ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు తీసుకున్నాం అనుకోండి, సెవెంటీ టూ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, ఎందుకంటే ఎంత కట్ ఆఫ్ పోతుందో తెలియదు, పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సెవెంటీ టూకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటున్నాం, ఇది ఓపెన్ కేటగిరీ పరంగా.
బట్ కేటగిరీలు ఉంటారు చూడండి, I mean SC కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, బీసీ కానివ్వండి, ఈడబ్ల్యూఎస్ కానివ్వండి, వీళ్ళు అనుకోండి వచ్చిన స్కోర్కి కొంచెం అటు ఇటుకి వేసుకొని సో కట్ ఆఫ్ ఎంత పోతుందో చెప్పలేము. అంటే మనకు ఓపెన్ కేటగిరీ ఎంతైతే పోతుందో దాన్ని బేస్ చేసుకొని ఒక ఐదు మార్కులు, నాలుగు మార్కులు, ఐదు మార్కులు, ఆరు మార్కులు లెస్ చేసుకొని మనం ఒక అంచనాకైతే రావచ్చు. అది ఎప్పుడు ఫైనల్ మార్క్ లిస్ట్ వచ్చినప్పుడు మాత్రమే మనం అంచనా రావడానికి ఆస్కారం అయితే ఉంది. ఇప్పుడే మీరు ఎటువంటి అపోహలకు వెళ్లకుండా, జాబ్ వస్తుందా రాదా ఇలాంటి ఆలోచనలో వెళ్లకుండా ఫైనల్ మార్క్స్ వరకు అయితే వెయిట్ చేయండి. సో అబ్జెక్షన్స్ పెట్టినటువంటి మాత్రము అబ్జెక్షన్ పెట్టిన మార్క్స్ అన్నింటికీ యాడ్ కావు. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ ద్వారా ఎన్ని యాడ్ అవుతాయో ఎవరు చెప్పలేము. అదేవిధంగా నార్మలైజేషన్లో కూడా ఎన్ని యాడ్ అవుతాయో ఎవరు చెప్పలేము. కాబట్టి ఫైనల్ మార్క్స్ లిస్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. Once again wish you all the best. Thank you.